దేశంలో బీజేపీ పార్టీ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో తిరుగులేని శక్తిగా ఎదిగిందని, రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో బిజెపి పార్టీ పాగా వేస్తుందన్నారు ఖమ్మం జిల్లా నేతలు. దేశంలో ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా ప్రధాని మోదీ ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తున్నారన్నారు. అందరినీ కలుపుకొని పోయే పార్టీ ఒక బీజేపీ పార్టీ అని అంటున్న ఖమ్మం జిల్లా ఆ పార్టీ నాయకులతో Mega nine T V special interview.
Party పక్కాగా పాగా వేస్తుందని అంచనాలు వేస్తున్నారు ఖమ్మం జిల్లా బీజేపీ నాయకులు. ప్రధానంగా one nation one in one election పేరుతో బీజేపీ కూడా ఇటు ప్రజల్లో ప్రజలకు దగ్గరవుతుందని చెప్పేసి అన్నారు. గత కొద్ది రోజుల క్రితం మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద ఖమ్మంలో బీజేపీ కార్యకర్తలతో విస్తృత విస్తృత సమావేశాన్ని కూడా నిర్వహించారు. సో ప్రధానంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కొనసాగింది. తర్వాత కొన్ని అవంత అవంతర కారణాల వల్ల పూర్తిగా దేశంలో వన్ ఎలక్షన్ని రద్దు చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి ఖమ్మం జిల్లా జనరల్ సెక్రటరీ shyamrathod గారు, అలాగే కృష్ణారాథోడ్ గారు, అంటే బీజేపీ స్టేట్ నాయకులు కృష్ణారాథోడ్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఇకే ఇదే అంశం మీద మన వారితో మరిన్ని విషయాలు మాట్లాడదాం. సో సార్ చెప్పండి, ప్రధానంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే రాష్ట్రంలో అంటే దేశంలో ఒకటే దేశము, ఒకటే దేశంలో కూడా ఒకేసారి ఎలక్షన్ జరగాలన్న బీజేపీ వాదనతో ఇతర పార్టీలు ఏ విధంగా ఏకీభవిస్తాయి? అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ యొక్క ప్రధాన మోటో ఏంటి సార్?
నమస్తే అండి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది మన దేశంలో చాలా అవసరము ఉంది. మొట్టమొదటిసారిగా దేశం మొత్తం ఒకటేసారి ఎలక్షన్స్ని మనం జరుపుకున్నాము. First general elections nineteen fifty టూలో, ఫిఫ్టీ సెవెన్లో కూడా అయింది, సిక్స్టీ టూలో అయింది, సిక్స్టీ సెవెన్ వరకు వచ్చాము. తర్వాత దీన్ని కంటిన్యూ చేయలేకపోయాము. వాస్తవానికి ఒకసారి స్టేట్ మొత్తం మనకి ఎలక్షన్ జరగడం వల్ల మన దేశంలో జీడిపిని పెంచుకోవచ్చు, ఎలక్షన్ ఖర్చును తగ్గించుకోవచ్చు, ఎలక్షన్ సెక్యూరిటీ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఆ పర్సనల్ అడ్మినిస్ట్రేటివ్ పర్సనల్స్ మొత్తాన్ని మనం డైవర్ట్ చేయకుండా వాళ్ళ వాళ్ళ విధుల్ని వాళ్ళు సక్రమంగా చేసుకోవడానికి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది తోడ్పడుతుంది. ఈ ఎప్పటికీ వచ్చేటువంటి ఫ్రీక్వెంట్ ఎలక్షన్స్ వల్ల పాలసీ పెరలైజ్ అయిపోతుంది. The policy are being paralysed here because of model code of conduct ఉంటుంది. ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అప్పుడు కొత్త పాలసీస్ని మనము లాంచ్ చేయలేము. కొత్త ఏదైతే చేయాలనుకుంటున్నామో ప్రజలకి ఆ టైంలో అవసరం ఉన్న ఏదైతే ఉందో అవి చేయలేకపోతున్నాము. సో అడ్మినిస్ట్రేషన్ అనేది కంప్లీట్గా డైవర్షన్ అవుతుంది, డెవలప్మెంట్ అనేటువంటి మనకు ఆగిపోతుంది. సో ఇది మనం ఎందుకు దీన్ని ఇలానే కంటిన్యూ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకత్వం దేశం ముఖ్యము అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మన నాయకత్వము భారతదేశం మొత్తం ఒకటేసారి ఎలక్షన్స్ని జరపాలి అనే ఆలోచనకి మనము స్టార్ట్ చేసాము. మళ్ళీ యాక్చువల్లీ ఇది కూడా నేషనల్ లా కమిషన్ దీన్ని ప్రమోట్ చేసిందండి. అంతకుముందు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా నేషనల్ లా కమిషన్ ప్రమోట్ చేసింది.
సో ఇక రాష్ట్రంలో బీజేపీ ఖచ్చితంగా ఈసారి రాష్ట్రంలో పాగా వేస్తుందని చెప్పేసి కూడా రాష్ట్ర నాయకులు కృష్ణ రాథోడ్ గారు అభిప్రాయపడుతున్నారు. సో ఓకే, ఇదే అంశం మీద బీజేపీ జిల్లా నాయకులు శ్యామ్ రాథోడ్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా శ్యామ్ రాథోడ్ గారితో మాట్లాడదాం. సో రాథోడ్ గారు, ప్రధానంగా ఉత్తర భారతదేశంలో ఇప్పటికే బీజేపీ పార్టీ అన్ని రాష్ట్రాల్లో గెలుస్తూ జోషులో ఉంది. సో తెలంగాణలో జరిగిన గత ఎంపీ ఎలక్షన్లలో కూడా దాదాపు ఎనిమిది సీట్లు బీజేపీ పార్టీ కైవసం చేసుకుంది. దీని ద్వారా మేము దక్షిణ భారతదేశంలో కూడా మేము బాగా వేస్తున్నామని చెప్పే సంకేతాలు కూడా ఇచ్చింది. సో ఈసారి నెక్స్ట్ జరిగే ఎలక్షన్లలో ఇటు తెలంగాణలో ఎన్ని సీట్లు బీజేపీ పార్టీ గెలవబోతుంది, ఎలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి బీజేపీ పార్టీకి?
ఈసారి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా చాలా స్పీడ్గా ముందుకు వెళ్తూ ఉంది. మీరు చెప్పినట్టు ఏదైతే అటు మనకు అన్ని రాష్ట్రాలు గెలుచుకుంటూ వస్తున్నాం, ఇక ఉన్న మిగిలిన తెలుగు రాష్ట్రాలు మరియు పక్కనే కర్ణాటక, కేరళ ఇవి ఉన్నాయి. వీటిని కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మరియు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా ముందుకెళ్తా ఉంది. ప్రజల్లో కూడా విశ్వాసం కలిగింది. తెలంగాణలో కూడా ఆల్రెడీ కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసినాం, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల యొక్క వాళ్ళ మనల్ని కూడా ఇలా వాళ్ళు నమ్ముకున్న నమ్మకాన్ని కూడా ఒమ్ము చేశారు. ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయలేదని కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు అసహనంతో ఉన్నారు. ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ వల్లనే ఈ దేశంలో అధికారంలోకి నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే వచ్చారో ఈ మూడు సార్లు అధికారంలో ఉన్నబట్టి ఇలా దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంటే రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుంది. డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఇంకా స్పీడ్గా తెలంగాణలో అభివృద్ధి అవుతుందని చెప్పి భావిస్తాం.
ఉత్తర భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఈసారి బీజేపీ ఖచ్చితంగా పాగా వేస్తుందని బీజేపీ నాయకులు వెల్లడిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, మెగానైన్ టీవీ, ఖమ్మం నుంచి.